డ్ సామెతలు ముప్పై ఒకటి రాజైన లెముయేలు మాటలు అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి నా కుమారుడా నేనేమందును నేను కన్న కుమారుడా నేనేమందును నా మ్రొక్కులు మ్రొక్కి కనిన కుమారుడా నేనేమందును నీ బలము స్త్రీలకి రాజులను నశింపజేయు స్త్రీలతో సహవాసము చేయకుము ద్రాక్షారసము త్రాగుట రాజులకు తగదు లెముయేలు అది రాజులకు తగదు మద్యపానాశక్తి అధికారులకు తగదు త్రాగినేడలా వారు కట్టడలను మరతురు దీనులకందరికీ అన్యాయము చేయుదురు ప్రాణము పోవుచున్న వారికి మద్యము నీయుడి మనోవ్యాకులము గలవానికి ద్రాక్షారసము నీయుడి వారు త్రాగి తమ పేదరికము మరుతురు తమ శ్రమను ఇక తలంచుకుందురు మూగవారికి దిక్కులేని వారికి న్యాయము జరిగినట్లు నీ నోరు తెరువుము నీ నోరు తెరిచి న్యాయముగా తీర్పు తీర్చుము దీనులకునూ శ్రమపడు వారికిని దరిద్రులకునూ న్యాయము జరిగింపుము గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది ఆమె పెనిమిటి ఆమె ఎందు నమ్మికయుంచును అతని లాభప్రాప్తికి వెలితి కలుగదు ఆమె తాను బ్రతుకుదినములన్నీయు అతనికి మేలు చేయును గాని కీడేమియూ చేయదు ఆమె గొర్రెబొచ్చును అవిసనారును వెదకును తన చేతులారా వాటితో పనిచేయును వర్తకపు గోడలు దూరము నుండి ఆహారము తెచ్చునట్లు ఆమె దూరము నుండి ఆహారము తెచ్చుకొను ఆమె చీకటితోనే లేచి తన ఇంటివారికి భోజనము సిద్ధపరచును తన పనికత్తెలకు బత్తెము ఏర్పరచును ఆమె పొలమును చూచి దానిని తీసుకొను తాము కూడబెట్టిన ద్రవ్యము పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించును ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును తన వ్యాపార లాభము చే తెలుసుకొను రాత్రివేళ ఆమె దీపము ఆరిపోదు ఆమె పంటను చేత తన వేళ్ళతో కుదురు పట్టుకుని వడుకును దీనులకు తన చెయ్యి చాపును దరిద్రులకు తన చేతులు చాపును తన ఇంటివారికి చలి చలి తగులునని భయపడదు ఆమె ఇంటివారందరూ రక్తవర్ణ వస్త్రములు ధరించినవారు ఆమె పరుపులను సిద్ధపరుచుకొను ఆమె బట్టలు సన్నని నారబట్టలు రక్తవర్ణపు వస్త్రములు ఆమె పెనిమిటి దేశపు పెద్దలతో కూడా కూర్చుండును గవని యుద్ధ పేరుగొనిన వాడైయుండును ఆమె నారబట్టలు నేయించి అమ్మును నడికట్లను వర్తకులకు అమ్మును బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు ఆమె రాబోవు కాలము విషయమై నిర్భయముగా ఉండును జ్ఞానము కలిగి తన నోరు తెరచును కృపగల ఉపదేశము ఆమె బోధించును ఆమె తన ఇంటివారి నడతలను బాగుగా కనిపెట్టును పనిచేయకుండా ఆమె భోజనము చేయదు ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలందురు చాలామంది కుమార్తెలు పతివ్రతా ధర్మమును అనుసరించి ఉన్నారు కానీ వారందరినీ నీవు మించిన దానవు అని ఆమె పెనిమిటి ఆమెను పొగడును అందము మోసకరము సౌందర్యము వ్యర్థము యహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును చేసిన పనిని బట్టి అట్టిదానికి ప్రతిఫలమియదగును గవునుల యొద్ ఆమె పనులు ఆమెను కొని కొనియాడును దేవుడు తన వాక్యమును దీవించనుగాక ఐ గాడ్ బ్లెస్ యూ